సో పరిమళ అనే ప్రాంతం నుంచి ఆ వాటర్ లైన్ రాంగ్ డిజైన్ చేయడం జరిగింది. మరి గతంలో ఆ డిజైన్ని సరిచేసి దాన్ని కూడా గ్రామస్తుల పార్టిసిపేషన్తో కొంత, ప్రభుత్వ సహకారంతో ఇంకొంత చేసి యుద్ధ ప్రాతిపదికన సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the విలేజెస్కి, అంటే దానికి లింకప్ చేయగలిగిన గ్రామాలన్నింటికి కూడా నీటి సదుపాయం కలిగి, మంచినీటి సదుపాయం కలిగించటం, ఈ అన్నిటికీ ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ వేసుకోవటం జరిగింది. We have a dynamic collector, youngster. So ప్రభుత్వ సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారు కూడా నాకు సహకరిస్తారు. ఎందుకంటే నాకే పదవి లేదు కాబట్టి నా ఊరికి చేయండి అంటే చేయాలి. సో కాబట్టి అది కూడా నా ఉండికి ఒక అడ్వాంటేజ్ అనుకోవాలేమో. సో ఏదేమైనా ప్రభుత్వం ఫైనాన్షియల్గా నాలుగు రూపాయలు సమకూరేదాకా కూడా వెయిట్ చేయకుండా, నేను సింపుల్గా చెప్పొచ్చు, ప్రభుత్వం దగ్గర డబ్బులు అది నేనేం చేస్తానండి, అలా కాదు, నేనేంటో చెయ్యాలి. సో ప్రజలు ప్రజాస్వామ్యంలో భారతదేశం వ్యక్తిత్వంలో కొంచెం పూర్, వ్యక్తులుగా రిచ్. నిజంగా భారతదేశంలో ఉన్న బంగారం ఎక్కడ లేదు. ప్రపంచంలో అమెరికాలో ఉన్న బంగారం కన్నా పది రెట్లు బంగారం భారతదేశంలో ఉంది. అంటే ఖజానాలో లేదు, అందరి దగ్గర ఉంది. But at the same time వారికి సముచిత గౌరవం ఇస్తే ఎవరైనా కూడా ప్రతిష్ట కోసం ఎవరికైనా ఉంటుంది. బట్ ఎవరికి పేరు పెట్టకుండా అన్నిటికీ వైఎస్ఆర్ జగనన్న, జగనన్న వైఎస్ఆర్ అని పెట్టేసుకుంటే ఎవడొస్తాడు? ఎవడెవడు ఇవ్వాలనుకున్నాడు కూడా ఎవడు. సో అటువంటి అవస్థలు లేకుండా చక్కగా ఇప్పుడు మా గ్రామ పరిధిలో ఎవరైనా దాత ముందుకు వచ్చినప్పుడు మంచి కార్యక్రమం చేస్తే ఆ దాత పేరు ఉండేలాగా. ఇప్పుడు ఇందాక పాలకోడేరు స్కూల్కి వెళ్ళాను, మొత్తం అంతా చెత్త పెరిగిపోయింది ఆ కాంపౌండ్లో.
బాధ అనిపించింది. అక్కడ ఒక జిమ్ నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ ఆరు నెలలు వచ్చేవాడిని కదా, ఆ తర్వాత నాకు బందెట్టాడు జగన్. అప్పుడు ఒక జిమ్ని ప్రారంభించడం జరిగింది, ఓపెన్ జిమ్. సో అందులో కూడా మొక్కలు మొలిచిపోయినాయి ఎక్కడికక్కడ. నేను ఒక చిన్న పిలిపించా. అప్పటికప్పుడు ఒక ఆయన, నేను ఇది మొత్తం వన్ వీక్లో క్లీన్ చేసి ఒక ఉద్యానవనంలాగా కడియం నుంచి నేను పలానా మొక్కలు తీసుకొచ్చి దీన్ని బ్యూటిఫుల్గా చేస్తాను. ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు అదే స్టేజ్ మీద, నేను ఒక వంద జామ చెట్లు, వంద జామ చెట్లు వద్దండి, ఓ పాతిక మామిడి చెట్లు దండి, ఐదు అడుగులు ఎత్తే ఎదిగినాయి, కాయలతో సహా దొరుకుతాయి. ఇంకో పాతిక జామ చెట్లు వేయండి, ఇంకో పాతిక సీతాఫలాలు, అలా రకరకాల ఫల వృక్షాలు వేయండి. ఒక ఉద్యానవనంలో ఒక గురుకులంలో చదువుకున్నట్టు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో పాఠశాల ఉంటే మన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. అంటే అప్పటికప్పుడు వాళ్ళు స్పందిస్తే ఆ డిఈఓ గారితో కూడా మళ్ళీ నెల రోజుల తర్వాతే మనం డేటు ఒక నాలుగు రోజుల్లో ఫిక్స్ చేసుకుందాం.